ఓకే. ఆ 5 లాక్స్ ఉంటే ఇంకా పెద్ద హోటలే పెట్టేసేదాన్ని. హోటల్‌కి కూడా 5 లాక్స్ అవ్వకున్నాలే నాకు తెలిసి.
అయినాయి. 3 అయినాయి.
అసలు ఎలా సంపాదించావు? నేను నిన్ను 2 ఇయర్స్ బ్యాక్ కలిసాను అనుకుంటా.
ఆ!
బిఫోర్ ఫస్ట్ ఇంటర్వ్యూలో.
అప్పుడు కూడా నేనే మరీ పూరేం కాదు.
అప్పుడు
ఈ గ్యాప్‌లో 1 ఇయర్, 2 ఇయర్‌లలో సంపాదించింది కాదు ఇది.
ఓకే.
నేను 10 ఏండ్ల కానుండి పని చేసిన.
ఆహా!
ఇప్పుడు కూడా నేనే చేస్తున్నా కదా! కుకింగ్ ఇగో ఇవన్నీ కాలినయి ఇయన్నీ. నేనే చేసుకుంటున్నా.
ఓకే. అంటే మాస్టర్‌ని ఎవరిని పెట్టుకోలేదా?
పెట్టుకోలేదంటే మనోళ్ళు మన తెలుగోళ్ళకి ఏందంటే
ఆ!
మన తెలుగోళ్ళు పని చెయ్యరు.
హ్మ్. ఎవరు చెప్పారు?
వాళ్ళకి నేను తెలుగే, నువ్వు తెలుగే.
నువ్వు తెలుగే కదా! నేను తెలుగే మనం పని చేస్తున్నాం కదా!
అమ్మాయిలకున్న కన్సల్ట్ అబ్బాయిలకు ఉంటే వేరే వాడు వచ్చి ఇక్కడ పని చేసేంత లేదు.
ఓకే.
ఎవడో పానీపూరి బండి కాడ బాసాన్లు కడుక్కునేటోడు ఈ రోజు నన్ను 1400 అడుగుతుండు.
హ్మ్.
నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన 5 స్టార్ షెఫ్ నేను, ఇంటర్నేషనల్ నేను.
హ్మ్. హ్మ్.
నాకు ఇయ్యట్లే వాడు 10,000 ఇస్తాడు. నేను మురళీ ఫార్చ్యూన్ కాందారీలో చేసా, డ్రీవీ మేనర్లో చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది సౌత్ ఇండియన్ డిపార్ట్మెంట్, బేకరీ చేసా నేను, క్వాంటిటీ చేసా, 3 డిపార్ట్మెంట్లు చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చైనీస్ డిపార్ట్మెంట్, మేము మాది ఫాస్ట్ ఫుడ్ అనేది.
అవును.
కానీ ఈ కొడుకులు ఏం చేస్తారు, ఆ పానీపూరి బండి వాడికి 1400 1500 ఇచ్చి వాడిని మేపుతున్నారు. వాడి ముడ్డి కడుక్కోవడానికి జగ్గు కూడా మనం ఇవ్వాలంట.
<chuckles>